Hello friends, welcome back to our channel. కెనడాలో ఖలిస్థానీ తీవ్రవాదం పెరుగుతుందని, ఇది భారత అధికారులపై తీవ్ర హింసా ముప్పును కలిగిస్తోందని ప్రముఖ కెనడియన్ ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ మోచా బెజిర్గాన్ హెచ్చరించారు. ఈ ప్రకటన ముందుగా రావడం గమనార్హం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ఈ సమావేశానికి ఆహ్వానం అందిన నేపథ్యంలో ఈ ఘటనలు జరగడం కలకలం రేపుతున్నాయి. కెనడాలోని వాంకూవర్లో ఇటీవల నిర్వహించిన ఖలిస్తాన్ మద్దతుదారుల ర్యాలీలో తనపై దాడి జరిగిందని బెజర్గాన్ తెలిపారు. ఖలిస్తాన్ మద్దతుదారుల ర్యాలీలో ప్రధాని మోదీపై తీవ్ర వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ర్యాలీని కవర్ చేస్తున్న ఆయన దాడికి గురైనట్టు వెల్లడించారు. ఈ దాడిని ఖలిస్తానీ వాదాన్ని ప్రశ్నించినందుకు చేసిన ప్రతీకార చర్యగా అభివర్ణించారు. ఇది రెండు గంటల క్రితమే జరిగింది, ఇంకా నా ఒళ్ళు వణికిపోతోందని ఆయన తెలిపినట్లు ఏఎన్ఐ నివేదికలు పేర్కొన్నాయి. వారు గూండాల మాదిరి ప్రవర్తించారు, నన్ను చుట్టుముట్టి నా ఫోన్ లాక్కుని రికార్డింగ్ ఆపేలా చూశారని అన్నారు. ఈ సంఘటన ఆయన స్వతంత్ర పాత్రికేయ ధోరణిపై జరిగిన ప్రత్యక్ష దాడిగా అభివర్ణించారు. ఇదే మొదటిసారి కాదని ఆయన పేర్కొన్నారు. మార్చి రెండు వేల ఇరవై నాలుగులో ఎడ్మంటన్లో భారత హై కమిషనర్కు వ్యతిరేకంగా ఖలిస్తాన్ మద్దతుదారులు కత్తులు, ఖడ్గాలు, బల్లెంలతో వచ్చినట్లు గుర్తించేశారు. ఖలిస్తాన్ ఉద్యమం ప్రధానంగా సిక్ ఫర్ జస్టిస్ ఎస్ఎఫ్జే ద్వారా నడుస్తోందని, దీనికి వరల్డ్ సిక్ ఆర్గనైజేషన్ డబ్ల్యూఎస్ఓ వంటి రాజకీయ పరిరక్షణ సంస్థలు అండగా ఉన్నాయని తెలిపారు. గురుద్వారాల నుంచి జన సమ్మేళనం కోసం ప్రజలను రప్పిస్తారు, కానీ దీని వెనుక రాజకీయ అండ కలిగి ఉంటుందని ఆయన వివరించారు. కెనడా రాజకీయ నాయకులు ఈ తీవ్రవాద గుంపుల చర్యలను ఖండించడంలో నిర్లక్ష్యంగా ఉన్నారని విమర్శించారు. పియర్ పోలివ్రే, ఎన్డీపీ, కొన్ని లిబరల్ ఎంపీలు సరికొత్తగా బీసీలో జరిగిన నగర్ కీర్తన్కు హాజరయ్యారు. అక్కడ ఖలిస్తాన్ ప్రభావం స్పష్టంగా కనిపించిందని పేర్కొన్నారు. వారు మోదీపై హింసను బహిరంగంగా ప్రోత్సహిస్తున్నారని బెజర్గాన్ ఆరోపించారు. ఇందిరాగాంధీని హత్య చేసిన వాళ్లను వీళ్లు వీరులుగా పేర్కొంటున్నారని వారి వ్యాఖ్యలను గుర్తు చేశారు. మేమే వాళ్ల వారసులం అని అంటున్నారు. ఇప్పుడు మోదీ రాజకీయాలను గల్లంతు చేస్తామని, మోదీపై దాడి చేస్తామని బహిరంగంగానే చెబుతున్నారని బెజిర్గాన్ అన్నారు. ఇలాంటి ఘటనలపై మీడియా, రాజకీయ వర్గాలు స్పందించకపోవడాన్ని బెజిర్గాన్ తీవ్రమైన సమస్యగా పేర్కొన్నారు. ఇలాంటి వారిని రాజకీయ నాయకులు తగిన దృష్టితో చూడకపోవడం దురదృష్టకరం. వారు చరిత్రలో హింసకు తోడ్పడిన వారే అని అన్నారు. ఇదిలా ఉండగా కెనడా కొత్త ప్రధాని మార్క్ కార్నీ ప్రధానమంత్రి మోదీకి G seven సదస్సుకు ఆహ్వానం పంపినందుకు వరల్డ్ సిక్ ఆర్గనైజేషన్ తీవ్రంగా విమర్శించింది. ఈ ఆహ్వానం సిక్కు సమాజాన్ని అవమానించే చర్యగా అభివర్ణించారు. కాగా భారత ప్రధాని మోదీ ఆల్బర్టాలో జరిగే G seven సమావేశానికి హాజరు కానున్నారు. ఉద్రిక్తతలు కొనసాగుతున్నప్పటికీ ఈ పిలుపు భవిష్యత్తు ద్వైపాక్షిక సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.